ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశంలో మళ్లీ పెరిగిపోతున్న కరోనా కేసులు. కేంద్రం అన్ని రాష్ట్రాలకు కొత్త రూల్స్ అయితే కనుక పెట్టింది. అలాగే కొత్త లక్షణాలు అంటే వేరియంట్స్ కూడా, కరోనాలో వేరియంట్స్ మారిపోతున్నాయి, కొత్త లక్షణాలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా ప్రకటన అయితే చేశారు. సో వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే బూస్టర్ డోస్ ఎవరికి ఇస్తున్నారు, బూస్టర్ డోస్ కూడా అందరికీ ఇవ్వడం లేదు, కొంతమందికి మాత్రం ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు ఏంటనేది కూడా తెలుసుకుందాము. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్ కూడా ఇంకొకరికి ఇన్ఫర్మేషన్ అయితే చేరవేయడం జరుగుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కరోనా మళ్ళీ కొత్త వేరియంట్, ఎంత ప్రమాదకరం, లక్షణాలు ఏంటి ఒకసారి చూస్తే, 5 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి ఇప్పుడు మరోసారి విజృంభిస్తోంది. సింగపూర్, హాంకాంగ్, బ్యాంకాక్తో సహా పలు దేశాల్లో కోవిడ్ కేసులు క్రమంగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు భారత్లో కూడా యాక్టివ్ కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ కోవిడ్ భయాన్ని మళ్ళీ ప్రజలకు పరిచయం చేస్తోంది. ప్రస్తుతం మన దేశంలో 257కు పైగా యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతోంది. పాండిచ్చేరి, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, సిక్కిం, హర్యానా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు సైతం అటెన్షన్ మోడ్లోకి వచ్చేసాయి. అంటే మళ్ళీ అలర్ట్ అయిపోతున్నాయి, ఎందుకంటే కేసులు పెరగడం వల్ల. ఇక ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న ఈ వైరస్ను ఒమిక్రాన్ ఫ్యామిలీలోని J1 Covid వేరియంట్గా అయితే కనుక వైద్యులు నిర్ధారించారు. ఈ వేరియంట్లో ఒరిజినల్ వైరస్తో పోలిస్తే దీని తీవ్రత చాలా చాలా వరకు తక్కువగా ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. థర్డ్ వేవ్లో వచ్చిన ఒమిక్రాన్ వేరియంట్ అప్పట్లో పెద్దగా ప్రభావం అయితే చూపలేదు. తాజా వేరియంట్తో కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. అయితే అలా అని తేలికగా కూడా తీసుకోవడానికి లేదని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఏమీ అవదలే అనేసి మాస్క్ వేసుకోవడం, భౌతిక దూరం పాటించడం తప్పనిసరి అంటున్నారు. తరచూ చేతులు కడుక్కోవాలి, జ్వరం, దగ్గు, గొంతు నొప్పి వంటి లక్షణాలు ఉంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం కోవిడ్ ఉనికిని బట్టి దేశాలన్నీ వ్యాక్సిన్లు అందుబాటులో ఉంచుకోవాలని గైడ్ లైన్స్ జారీ చేసేశాయి. ఇప్పటికే కేంద్రం కూడా అన్ని రాష్ట్రాలకు కొత్త గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మరో సమస్య కూడా ఆందోళన కలిగిస్తుంది అంటున్నారు. Food and Drug Administrations FDA అయితే కనుక కోవిడ్ వ్యాక్సిన్ రెగ్యులేషన్స్ ఇప్పుడు మార్చేసింది. 65 ఏళ్లు పైబడిన వాళ్ళకు మాత్రమే బూస్టర్ షాట్స్ తీసుకోవడానికి అర్హులని తేల్చింది. అలాగే వ్యాక్సినేషన్ తర్వాత గుండె సంబంధిత వ్యాధులు కూడా రావచ్చని హెచ్చరిస్తోంది. ఈ మేరకు లేబుల్ మీద వార్నింగ్ ఇవ్వాలని వ్యాక్సిన్ తయారీ కంపెనీలు కూడా ఆదేశించింది. ఒకవేళ బూస్టర్ డోస్ ఎవరికి పడితే వాళ్ళకి వేయరు, ఎందుకంటే గుండెపోటు కూడా వచ్చే అవకాశం ఉన్నాయని చెప్పేసి గుండె సంబంధించిన వ్యాధులు 65 ఏళ్ళు పైబడిన వారికి మాత్రమే వేసుకోవాలని చెప్తున్నారు. ఒకవేళ ఈ కొత్త వేరియంట్ కనుక సోకితే లక్షణాలు ఏంటి అంటే, వైరస్ సోకిన వెంటనే గొంతుపై ప్రభావం ఎక్కువ చూపిస్తోంది. ఈ కారణంగానే విపరీతమైన పొడి దగ్గు వస్తుంది. ముక్కు మూసుకుపోవడం, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడడం లాంటివి అవుతుంది. ఈ వేరియంట్ సోకిన వాళ్ళలో విపరీతంగా తలనొప్పి అయితే వస్తుంది అంటున్నారు. దీంతోపాటు నోట్లో పుండ్లు అంటే కురుపులు అయితే వస్తున్నాయి. విపరీతమైన నీరసం, కళ్ళు తిరగడం లాంటివి ఈ వేరియంట్ లక్షణాలే అంటున్నారు. రుచి, వాసన కోల్పోతారు, ఇవి గతంలో కూడా ఉంది. అలాగే డయేరియా కూడా ఇబ్బంది పెడుతుంది, అంటే మోషన్స్ అవ్వడం, విరోచనాలు అలాంటివి అవ్వడం కూడా, వాంతులు విరోచనాలని కూడా డయేరియా అంటారు, అది కూడా ఇబ్బంది పెడుతుంది. అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కల్పిస్తే వెంటనే ఇంట్లో మీరు విడిగా ఒక గదిలో అయితే ఉండండి. వైద్యుల సలహాలు సూచనలు అనుసరించి మందులు వాడాలి. సొంతంగా మందులు వాడటం ప్రమాదకరం. ప్రయాణాల్లో జనసమూహాల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు వాడాలి. కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి. తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించాలని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.